Rangareddy జిల్లా మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 9వ division BJP party contested corporator తనపై కక్షపూరితంగా తప్పుడు ఆరోపణ చేస్తూ మహిళని కూడా చూడకుండా తాను నిర్వహిస్తున్న పందెంకోడి నాన్ వెజ్ మార్కెట్ను టీపీఓ ద్వారా ధ్వంసం చేయించాడని నిర్వాహకురాలు panukoti koteshwari ఆవేదన వ్యక్తం చేశారు. తన వద్ద నుండి పర్మిషన్ ఇప్పిస్తానని చెప్పి నగదు, చికెన్, మటన్ ఫ్రీగా తీసుకున్నాడని ఆరోపించారు. బిజినెస్ లేదు, నగదు ఇవ్వాలని కోరినందుకు బీజేపీ కంటెస్టెడ్ కార్పొరేటర్ తనపై కక్షతో పర్మిషన్ లేదని టీపీఓ ద్వారా ముందు భాగాన్ని ధ్వంసం చేయించాడని ఆవేదన వ్యక్తం చేశారు. తన గత 5 సంవత్సరాలుగా అన్ని పర్మిషన్లు తీసుకున్న రాజకీయ బలంతో కూల్చివేతలు చేపట్టడం ఏంటని ప్రశ్నించారు. తమకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరారు కుటుంబ సభ్యులు.
వీటికి వచ్చింది సగం మంది రాలే, సగం మంది వస్తే ఇంకా వేరే కథ ఉంటుంది.
ఒకటి పెట్టుకో డబ్బా, ఆడ పెట్టుకోకాక, ఆడ పెట్టుకో, ఫోటో దించి ఆడ పెట్టు, ఆడ పెట్టే ఏం కాదు. నువ్వు కొంచెం ఇంకా జరగమ్మా, అవన్నీ పెడుతుంది సామాన్.
నా పేరు కోటేశ్వరి అండి. నేను చైతన్య కాలేజీలో ఫిజిక్స్ ఫ్యాకల్టీగా 9 years చేశాను. కరోనా టైంలో అన్ని ఆఫ్ ఆఫ్ శాలరీస్ అయ్యాయి కాబట్టి సో ఆ ప్రాబ్లమ్స్తో నేను ఈ బిజినెస్ చూస్ చేసుకున్నాను. నేను గత 5 సంవత్సరాలుగా ఇక్కడ బిజినెస్ రన్ చేస్తున్నాను. ఇక్కడ ఖాళీ ప్లాట్ తీసుకొని దాంట్లో ఈ షెడ్ నిర్మించుకొని గత 5 సంవత్సరాలుగా నేను ఇక్కడ పందెంకోడి నాన్ వెజ్ మార్ట్ ని రన్ చేయడం జరుగుతుంది. ఎంతో మంది 10-15 మందికి నేను ఇక్కడ ఉపాధి కల్పిస్తున్నాను. నా దగ్గర జిహెచ్ఎంసీ నుంచి ట్రేడ్ లైసెన్స్, మున్సిపల్ లైసెన్స్, మొత్తం లేబర్ లైసెన్స్, ఫుడ్ లైసెన్స్ అన్ని గత 5 సంవత్సరాలుగా నా దగ్గర ఉన్నాయండి. శ్రీనివాస్ రెడ్డి గారి దగ్గర నేను ఓపెన్ ప్లాట్ తీసుకొని గత 5 సంవత్సరాల నుంచి 2021లో నేను ఇది రేకుల షెడ్ నిర్మించుకున్నాను. ఇది ఎంతో కష్టపడి నిర్మించుకున్నాను నేను. ఇది కట్టాలి అని అంటే నాకు మొత్తం బంగారం మొత్తం నేను తాకట్టు పెట్టి కరోనా టైంలో జాబ్స్ లేక, మాకు ఉద్యోగాలు లేక, శాలరీస్ రాక ఇది ఎంతో కష్టపడి నేను ఈరోజు నిర్మించుకొని వాళ్ళ 10 మందికి ఉపాధి కల్పిస్తుంటే బీజేపీ కంటెస్టెడ్ కార్పొరేటర్ అని చెప్పుకొని ఈ రోజు వసూలు దందా వసూలు చేస్తూ ఈ రోజు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు. స్టార్టింగ్ లో మేము ఇక్కడ ఇది కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు కొన్ని ఒడిదుడుకులు కొంచెం ఎదురయ్యాయి మాకు. కొంచెం అప్పుడు ఏంటంటే మాకు హెల్ప్ చేస్తూ వచ్చాడు ఇక్కడ కంటెస్టెడ్ కార్పొరేటర్ అని చెప్పేసి అట్లా మాకు హెల్ప్ చేస్తూ వచ్చాడు. మేము కూడా అతనికి మాకు హెల్ప్ చేసినప్పుడు అతనికి డబ్బు సాయంగా కావాలి అన్నప్పుడు డబ్బులు ఇస్తూ చికెన్ మటన్లు ఇస్తూ ఉండేవాళ్ళం. ఇప్పుడు ఇక ఎక్కువ డబ్బులు ఇచ్చేసి మేము చికెన్ మటన్లు ఇచ్చేసి ఇప్పుడు మాకు ఇబ్బంది ఉండే అనేసి మేము అమౌంట్ అడిగాము. ఆ అమౌంట్ అడిగేసేసరికి మీరు నన్నే అమౌంట్ అడుగుతారా అని చెప్పేసి మా మీద కక్ష కట్టాడు. ఇలా కక్ష కట్టి మీ షాప్ ఎట్లా ఉంటుందో, ఇక్కడ మీరు నాన్ వెజ్ మార్ట్ ఎక్కడ ఎలా నడుపుతారో, నువ్వు ఇక్కడ ఒక ఆడదాని అయి ఉండి ఎట్లా బిజినెస్ చేస్తావో నీ అంతు చూస్తా అని చెప్పేసి ఒక గత 3 నెలలుగా నన్ను ఇబ్బందికి గురి చేస్తున్నాడు. కావాలని సండే టైంలో ఇక్కడ ఎలాంటి ఇష్యూ లేకపోయినా కానీ కావాలని తన కార్లు తీసుకొచ్చి ఇక్కడ ట్రాఫిక్ చేయడం, కాలనీలో పోస్టులు పెట్టడం కావాలని చేసేసి ఇక్కడ ట్రాఫిక్ అయింది అని చెప్పేసి పిఎస్ కి ఫోన్ చేయడం, వాళ్ళు రావడం, ఇక్కడ చెక్ చేయడం, అవన్నీ గత 3-4 నెలల నుంచి మమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు. నాకు ఎప్పుడు పడితే అప్పుడు కాల్స్ చేసి నీ అంతు చూస్తాను, నువ్వు ఒక లేడీగా ఇక్కడ బిజినెస్ లో ఎలా ఎదుగుతావో నేను చూస్తాను అని చెప్పి నన్ను ఇబ్బందికి గురి చేస్తున్నాడు. అంటే లేడీగా బిజినెస్ లో ఎదగడం తప్ప అని నేను అడుగుతున్నాను. లేడీకి ఇక్కడ ఇంత అన్యాయం జరుగుతుంటే ఇక్కడ పట్టించుకునే వాళ్ళు లేరా అని చెప్పి నాకు న్యాయం కావాలని నేను అడుగుతున్నాను. ఒక లేడీ బిజినెస్ లో ఎదగకూడదా? అన్నిటికీ లేడీస్ కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఫస్ట్ ప్రిఫరెన్స్ అంటారు. ఇక్కడ ఈ రోజు ఇంత అన్యాయం జరుగుతుంటే ఈ రోజు మున్సిపల్ వాళ్ళని తీసుకొచ్చేసి ఎవరెవరినో తీసుకొచ్చి జేసీబీ వాళ్ళతో నా షాప్ కూలగొట్టాడు. ఈ రోజు ఈ షాప్ మీద ఎన్నో లక్షల లోన్లు తీసుకున్నాను నేను. మీకు చూపిస్తాను, నా బంగారం మొత్తం తాకట్లో ఉన్న మొత్తం మీకు చూపిస్తాను. ఈ లోన్ ఎంత లోన్ ఉన్నదనేది, ఏ బ్యాంక్ లో లోన్ ఉన్నదనేది మీకు ఈ రోజు నేను అన్ని చూపిస్తాను. ఇంతింత లోన్లు తీసుకొని ఇంత మందికి నేను ఉపాధి కల్పిస్తే ఈ రోజు ఎన్నో అప్పులు ఉన్నాయి. ఈ రోజు వాడు వచ్చేసి ఇలా దౌర్జన్యంగా చేసి నా మీద ఇట్లా కొట్టేస్తే నేను రేపటి నుంచి ఎలా బ్రతకాలి అని చెప్పి నేను అడుగుతున్నాను. వ్యక్తిగతంగా కక్ష కట్టి ఈ రోజు మున్సిపల్ ఆఫీస్ లో పదే పదే అతను కంప్లైంట్ ఇవ్వడం వల్ల ఈ రోజు పై అధికారులు వచ్చి మా షాప్ కూలగొట్టడం జరిగింది. సో దీనికి మాకు తగిన న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము. కుమార ఆంటీకి ఎలా అన్యాయం జరుగుతుంటే గవర్నమెంట్ స్పందించి న్యాయం చేసిందో ఈ రోజు నాకు కూడా అదే న్యాయం జరగాలని నేను కోరుకుంటున్నాను.
మా అమ్మగారండి, ఈమెకు మగ పిల్లలు లేరు. నేను మా పాప దగ్గరే ఉంటే మా పాప అందరిని పోషిస్తుంది. నాకు కాళ్ళు నొప్పులు, నడుము నొప్పులు. మా పాప దగ్గరే మేము ఉంటాము. కష్టపడి చేస్తుంది, మమ్మల్ని మగ పిల్లల్లాగా పోషిస్తుంది. ఇవాళ మా పాపకు అన్యాయం జరుగుతుంటే ఎవరూ న్యాయం చేయట్లేదండి. మీరు న్యాయం చేయాలని విన్నపంగా కోరుకుంటున్నాము.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.